ప్రకృతి వ్యవసాయం ఎంత బాగా చేసినప్పటికి కూడా ప్రకృతి సహకరించకపోతే మనం ఏమి చేయలేం. ముందుగా ఆదిదేవుడిని స్మరించుకొని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయ మాతాండ సంభూతం తమ నమామి శనేశ్వరం. ప్రియంగు కలికా శ్యామాం రూపేణాం ప్రతిమం బుధం సౌమ్యం సత్వ గుణవితం తం బుధం ప్రణమామేహం. ఈ విధంగా ఆ దేవుడిని, ఆది దేవుడిని స్మరించుకొని విత్తనాలు చల్లకడం ప్రారంభించడం జరుగుతూ ఉంది. 120 రోజుల పాటు మన ప్రయాణం కొనసాగుతుంది. Watch and enjoy. Harshath Viharam team, Vetagiri Mallikarjuna, Komaragiri Durgarao, Indla Venkaiah, Chouturu Venkaiah, Bhargav, Vetagiri Venkateswarlu, Balarama Venkaiah, ఇలా ఎంతోమంది ఉంటారు. ఇంకా నెక్స్ట్ రాబోయేలో బెంగాలీ నాటు, కలుపు తీసేది మన సొంత ఊరోళ్ళు, మట్టి ద్రావణాల స్ప్రేయింగ్లు ఎండ్ల వెంకయ్య, నమస్కారం. ఎండ్ల వెంకయ్య మట్టి ద్రావణాల స్ప్రేయింగ్లు. ఇకంతా 120 రోజుల పాటు ఒక పండగ, ఒక సంబరం, ఉత్సాహం, ఉల్లాసం. ఓకే, హర్షత్ విహారం టీం, thank you.
ఈరోజు మూడు రకాల విత్తనాలు చల్లడం జరిగింది. వీటల్లా రెండు రకాల నూతన విత్తనాలు ఇవి. అక్కడ తెలంగాణ రాష్ట్రంలో తయారు చేసిన నెల్లూరు జీలకర్రకి అనుసంధానంగా ఉండేటువంటి ఒక రకం, అది అక్కడ చల్లాము. ఇది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన నెల్లూరు కృషి విజ్ఞాన కేంద్రంలో వాళ్ళు కొత్తగా అనుకున్న రకం ఇది. ఇది శాంపిల్ మినీ కిట్లో ఒక 5 కేజీలు ఇక్కడ చల్లడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా ఈ 2004లో, నాలుగంటేనే నాకు అది ఒక లైక్ మంచి అభిమానం ఉండే నెంబరు.
24
మా హర్ష పుట్టిన డేట్ కూడా నాలుగేను. ఇప్పుడు జరిగే సంవత్సరం కూడా 2004.
2024.
లోకానికి దిక్కులు వచ్చేసి నాలుగు. ఈ విధంగా ఈ నాలుగులో మా పొలాల్లో నాలుగు రకాల విత్తనాలు చేయడం జరుగుతూ ఉంది. అన్నీ జాగ్రత్తగా చేస్తూ ఉన్నాం. అందరూ బాగుండాలని కోరుకుంటూ సాగిస్తున్నాం.
KNM 12368 Komaragiri Durgarao గారు సలతా ఉన్నారు. KNM 12368. అక్కడ భార్గవ జలతా ఉన్నాడు. RNR 15048 Telangana Sona. అక్కడ కర్రలు నాటడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనకి గుర్తుగా అవతల రాజేంద్ర నగర్ వాళ్ళ 15048 Telangana Sona, యువతల KNM 12368, ఆ పక్కన NLR Nellore వాళ్ళది 3648. మొత్తం ఒకే రకంలో మూడు రకాల విత్తనాలు మనం చల్లడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ RNR 15048 Telangana చల్లుతా ఉన్నారు భార్గవ ఎండ్ల వెంకయ్య. ఇక్కడ కొమరగిరి దుర్గారావు, బలరామ వెంకయ్య KNM 12368 చల్లుతున్నారు. ఈ రెండు అయిపోగానే మనం నెల్లూరు వరి రకం వేయడం జరుగుతుంది. ఈ మూడు 120 రోజుల పంట కాలాలు, మార్చిలో వరి కోతలు, జూన్లో రైస్ రిలీజు. ఈ రోజున మనం మూడు రకాల విత్తనాలు వేయడం జరుగుతూ ఉంది. వాటిలో మొదటగా చూసుకున్నట్లయితే RNR 15048 Telangana Sona మీరు చూసేది.
RNR 15048 Telangana Sona 3 సంవత్సరాల నుంచి మనం ఈ వరి సాగు చేయడం జరుగుతూ ఉంది CVR పద్ధతిలో. ఇదొకటి. ఇంకొకటి KNM 12368 నూతన వరి రకం డాక్టర్ శ్రీధర్ సిద్ధి గారు కూనారం అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్లో వెలువడించారు ఆ రకం. మరో మూడో రకం NLR 3648 Nellore వరి రకం ఒకటి, కూనారం వరి రకం ఒకటి, రాజేంద్ర నగర్ వరి రకం ఒకటి. మొత్తం 3 రకాల వరి సాగులు ఈ రోజున ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ 3 రకాలు కూడా 120 రోజుల పాటు, అంటే ఈరోజు నవంబర్ 20, మార్చి 20 పైన వరి కోతలు, జూన్ 20 పైన రైస్ రిలీజు. తెలంగాణ సోనా రైస్ 120 రోజులు, ఈ 3 రకాలు కూడా 120 రోజుల పాటు వేయడం జరుగుతూ ఉంది మనం. Okay, thank you, watch and enjoy.